ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల స్థానానికి బరిలోకి దిగారు అందరికీ తెలిసిన యువ నాయకులు.
మడమ తిప్పని పోరాటం నేను చేస్తా. హండ్రెడ్ పర్సెంట్ నేను మీ గొంతునై ప్రశ్నిస్తా.
ఒకప్పుడు బీజేపీలో సుదీర్ఘ ప్రస్థానం తర్వాత మొన్న మొన్న బీఆర్ఎస్లోకి వచ్చిన రాకేష్ రెడ్డి గారు.
మంచేందో చెడేందో పాలేందో నీలేందో ఎవరు అర్హులో.
మొత్తానికి అందరినీ సతాయించే బీజేపీ మిమ్మల్ని కూడా సతాయించారు.
అసలు బీజేపీ అనేది పెద్దగా లేనప్పుడు నేను జాయిన్ అయ్యాను. కానీ దురదృష్టకరమైనటువంటి అంశం ఏంటంటే,
స్టేట్లోనా లేదా సెంట్రల్ కూడానా?
మేము వందలాది మంది ఆ కార్యక్రమంలో పాల్గొంటే ఆరుగురు తలలు పగిలితే రక్తం చిందిస్తే పార్టీ కోసం కనీసం ఖండించినటువంటి నా మాట ఒక విజన్ కోసం తప్ప నా మాట వ్యూస్ కోసం కాదు. Youtube లో, ఫేస్బుక్లో లైక్ల కోసమో, కామెంట్ల కోసమో, షేర్ల కోసమో రాజకీయం చేసేటువంటి వాడిని కాదు నేను. ఈఏలు అన్నారు, పీఆర్సీలు అన్నారు, ఈ రకంగా అనేక హామీలు ఇచ్చింది కదా. Revanthreddy గారిని ప్రశ్నించి కాంగ్రెస్ పార్టీలో ఉండగలుగుతాడా? ఒక్కరోజైనా ఉండగలుగుతాడా?
అంత నియంత అయినా?
There is no doubt. Congress వస్తే కన్నీళ్ళు వస్తాయి, కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది, కాంగ్రెస్ వస్తే కరెంటు కోతలు వస్తాయి, కాంగ్రెస్ వస్తే కష్టాలు వస్తాయని చెప్పి KCR గారి మాటలు ఈరోజు నిజమైనవి. పెద్దల సభలో హుందాగా రాజకీయాలు చేసేటువంటి వాళ్ళని పంపుతారు తప్ప హేవగింపు రాజకీయాలు చేసేటువంటి వాళ్ళని పంపరు. పెద్దల సభలో ఒక విజన్తో మాట్లాడేటువంటి వాళ్ళని పంపుతారు తప్ప పెద్దల సభలో బూతులు మాట్లాడి పెద్దల సభను బూతుల సభగా మార్చేటువంటి వాళ్ళని పంపరు.
అందరికీ నమస్కారం. Welcome to this special episode. దేశవ్యాప్తంగా ఎన్నికల వాతావరణం ఎలాగో ఉండనే ఉంది. ఇక్కడ తెలంగాణలో ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల స్థానానికి బరిలోకి దిగారు అందరికీ తెలిసిన యువ నాయకులు. ఒకప్పుడు బీజేపీలో సుదీర్ఘ ప్రస్థానం తర్వాత మొన్న మొన్న బీఆర్ఎస్లోకి వచ్చిన రాకేష్ రెడ్డి గారు. వారితో మాట్లాడబోతున్నాం. అసలు ఈ ఎన్నిక వారికి వ్యక్తిగతంగా ఎంత కీలకం, అలాగే ఆ పార్టీ నుంచి ఇక్కడికి వచ్చిన పరిస్థితులు, దేశవ్యాప్తంగా ఉండే రాజకీయ విశ్లేష విశ్లేషణలు కూడా వారు అందిస్తారు. వారితో మాట్లాడబోతున్నాం. నమస్కారం రాకేష్ రెడ్డి గారు, ఎట్లున్నారు, ఏంది?
నమస్తే అండి. నమస్తే. Yeah, all fine. నేను ప్రజాసేవ చేయడం కోసం, పుట్టినగడ్డ రుణం తీర్చుకోవడం కోసం రెండు వేల పదమూడులో నేను అమెరికాలో ఉద్యోగం మానేసి ఇక్కడికి రావడం జరిగింది.
తెలుసు అందరికీ, మీరు ఎన్ఆర్ఐ అని తెలుసు.
కాబట్టి అల్టిమేట్గా మనము మనకు ఒక అంటే ప్రజాప్రతినిధి అయితేనే ప్రజాసేవకు ఎక్కువ అవకాశం ఉంటుంది.
కరెక్ట్,
కాబట్టి ఒక గొప్ప అవకాశం లభించింది. KCR గారు దశాబ్దాల పాటు సాకారంగా కానటువంటి తెలంగాణ కలను నెరవేర్చినటువంటి ఒక నాయకుడిగా, ఎంతోమంది యువకులను నాయకుడిగా తీర్చిదిద్దినటువంటి ఒక నాయకుడిగా నన్ను ఏరుకోరి ఎంచుకొని మరీ ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి ఒక అభ్యర్థిగా ప్రకటించడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. మూడు రాష్ట్రాల సరిహద్దుల్లోను పంచుకున్నటువంటి ఈ నియోజకవర్గం, ముప్పై నాలుగు శాసనసభ నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో పోటీ చేయడమే ఒక గొప్ప భాగ్యంగా నేను భావిస్తున్నాను.
రైట్.
కాబట్టి అలా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నా, అన్ని శక్తులను ఒడ్డి తప్పకుండా దీన్ని గెలిచి తప్పకుండా తెలంగాణ ప్రజల గొంతుగా, విద్యావంతుల గొంతుగా, నిరుద్యోగుల గొంతుగా, తెలంగాణ పక్షంగా కొట్లాడడానికి సిద్ధమవుతున్నా.
మొత్తానికి అందరినీ సతాయించే బీజేపీ మిమ్మల్ని కూడా సతాయించే ఇడిచిపెట్టలేదు కదా
నన్ను నేను రెండు వేల పదమూడులో నేను అమెరికా నుండి తిరిగి భారతదేశానికి వచ్చిన తర్వాత నేను నిజంగా అధికారమే కావాలనుకుంటే నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీలో లేదా టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యేటువంటి వాడిని.
అవును.
కొంత జాతీయ భావాలు ఉన్నటువంటి వ్యక్తిగా భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ కాబట్టి బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో అసలు బీజేపీ అనేది పెద్దగా లేనప్పుడు నేను జాయిన్ అయ్యాను. ఒక సామాన్య కార్యకర్తగా జాయిన్ అయ్యి నేను ప్రజలతోనే మమేకమవుతూ ప్రజాసేవ చేస్తూ నా గొంతును వినిపిస్తూ అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఒక మంచి గుర్తింపు సాధించిన.
అవును.
కానీ దురదృష్టకరమైనటువంటి అంశం ఏంటంటే పార్టీ మంచిదే అయినా అక్కడ ఉన్నటువంటి లీడర్షిప్తో సమస్య ఉంది.
స్టేట్లోనా లేదా సెంట్రల్ కూడానా?
స్టేట్లో కొంతమందితోని, జిల్లాలో కొంతమందితోని యువతకు ప్రాధాన్యం లేదు, ప్రజాబలం ఉన్నటువంటి వారిని ఎదగనివ్వరు. నేను నేను ఒక వరంగల్లో స్మార్ట్ సిటీలో నేను స్లమ్ సిటీని దర్శించినాను. నేను గల్లీ గల్లీ తిరిగిన, గలమ ప్రతి గలమ దొక్కినా నేను. సరే, నాకు టికెట్ ఇవ్వకపోతే ఇవ్వకపోయినా అది పెద్ద విషయం కాదు, నాకు చాలా ఏజ్ ఉంది, నేను పోటీ చేయగలుగుతా, ప్రజాప్రతినిధి కాగలుగుతా. కానీ పోలీసులు మా కార్యకర్తలను చితకబాదితే, వాళ్ళ హాస్పిటల్లో పడితే అక్కడికి వచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు ఆయన కనీసం మా వాళ్ళని పరామర్శించకపోవడం, పార్టీ ఒక పిలుపునిస్తే, కార్యక్రమాన్ని పిలుపునిస్తే మేము వందలాది మంది ఆ కార్యక్రమంలో పాల్గొంటే ఆరుగురు తలలు పగిలితే రక్తం చెందిస్తే పార్టీ కోసం కనీసం ఖండించినటువంటి వాడు కూడా లేడు. నేను ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉంటే నన్ను జిల్లా జిల్లాకు సంబంధించిన అధ్యక్షుడు నన్ను సస్పెండ్ చేస్తే కనీసం మాట్లాడినటువంటి రాష్ట్ర నాయకులు లేడు. సో వీటన్నిటి నేపథ్యం ఇంకొకటి, మనకు భారతీయ జనతా పార్టీ సరే జాతీయ భావాలు ఉన్నాయి, అది అదంత
అది ఒకసారి చెప్పండి, ఇందాక నుంచి నాకు ఆపుకోలేకపోతున్నా ఈ క్వశ్చన్. ఏమిటి జాతీయ భావాలు ఎవరికి లేవు అంటే జాతీయ భావాలు అంటే ఏంటో ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
అంటే ఒక జాతీయ పార్టీ అదే చెప్తాను నేను. సో ఉన్నాయి కదా అని చెప్పి మనం చేరితే ఈ రకంగా అణిచివేసే ధోరణి ఇదైతే ఇది భరించలేక ఆత్మాభిమానం కలిగినటువంటి వాళ్ళం కాబట్టి ఆ రోజు నేను టికెట్ అడిగితే చిన్నోడు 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 అన్నారు.
ఖచ్చితంగా. అవును,
కానీ KCR గారు నన్ను హక్కున చేర్చుకొని నువ్వు చిన్నోడు కాదు, నిన్ను ఏకంగా పెద్దల సభకు పంపుతా అని చెప్పి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది.
పెద్దోళ్ళ సభలో.
కాబట్టి నా ముందున్న లక్ష్యం ఇప్పుడు ఈ ఎన్నిక గెలవడం, దాని మీద మొత్తం దృష్టిని సారించాను.
రైట్.
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నన్ను భుజాన మోసుకుంటూ ఇంత దూరం తీసుకొచ్చిండ్రు. ఖచ్చితంగా వాళ్ళ గుండెల్లో రాకేష్ రెడ్డి ఉన్నాడు. రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రతి ఓటు నాకే పడుతుంది. ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఓటు నాకు పడుతుంది.
సో ఇక్కడ ప్రేమేందర్ రెడ్డి గారు కాకుండా మీకే పడుతుందని మీరు హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడ్ పర్సెంట్ అందులో అనుమానం ఏం లేదు.
ఎందుకంటే మీకు జరిగిన అన్యాయం వాళ్ళందరూ చూసారంటారు.
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థి అసలు ఆయనకు ప్రజా సంబంధాలు లేవు, ప్రజలతో సంబంధమే లేదు, కేవలం పార్టీ నాయకుడు మాత్రమే. మన రాష్ట్రంలో మూడు ప్రధాన రాజకీయ పార్టీలు, ఒకటి కాంగ్రెస్, రెండు బీఆర్ఎస్, మూడోది బీజేపీ. కానీ ఆయన గత ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తే ఫోర్త్ పొజిషన్ వచ్చింది, కనీసం డిపాజిట్ కూడా రాలేదు. అది కూడా మళ్ళీ దుబ్బాకలో గెలిచిన తర్వాత హైదరాబాద్లో జీడబ్ల్యూ జీహెచ్ఎంసీలో ముప్ నలభై ఎనిమిది స్థానాలు సాధించిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో అసలు గెలవాల్సినటువంటి ఎన్నిక చివరకు ముప్పై ఎనిమిది వేలతో సరిపెట్టుకున్నాడు. అటువంటి ఆ అభ్యర్థి ఇప్పుడు పోటీ చేస్తే is a countless figure. తప్పకుండా ప్రతి భారతీయ జనతా పార్టీ ఓటు నాకే పడుతుంది.
సో కాంగ్రెస్ హవా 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 అని అసెంబ్లీ ఎలక్షన్స్లో వాళ్ళ పట్టు సాధించే ప్రయత్నం చేశారు. ఈసారి మరి వాళ్ళ పట్టు తీన్మార్ మల్లన్న గారి పరిస్థితి ఏమిటంటారు మీ?
ఇప్పుడు ప్రజాస్వామ్యంలో మార్పు అనేది సహజమండి, అది నిరంతర ప్రక్రియ, ఎవరు కూడా శాశ్వతం కాదు. సరే, రెండు పర్యాయాల పాటు KCR గారికి అవకాశం ఇస్తే ఎన్నో మంచి పనులు చేసినా కూడా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే వాటిని వాటిని ఎత్తి చూపడం వల్ల, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వడం వల్ల ప్రజలు కూడా ఒక ఆశతోనే సరే ఎన్ని రెండుసార్లు KCR గారికి అవకాశం ఇచ్చాం కదా, ఒకసారి వేరే వాళ్ళకి ఇద్దామని చెప్పేసి మార్పు కోసం ఓటేషన్లు కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజులు గడిచినా కూడా ఏ ఒక్క హామీ కూడా ఇప్పటివరకు సంపూర్ణంగా అమలు కాలేదు. పైగా ప్రభుత్వం పరిపాలనలో తీవ్రంగా వైఫల్యం చెందుతూ ఉంది. కనీసం మేడారం జాతర కూడా వాళ్ళు సరిగ్గా నిర్వహించలేకపోయింది. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాల్లో ఉన్నటువంటి విద్యా విద్యార్థులు, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు ఆహారం విషంగా మారిన తర్వాత వాళ్ళు హాస్పిటల్లో పాలవుతూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు. అయినా కూడా పట్టించుకుంటున్నటువంటి నాదుడు లేడు. కాబట్టి ఈ తరుణంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల గురించి ప్రశ్నించడానికి మండలికి ఒకరిని పంపించ పంపించాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఒకవేళ ఈ ఎన్నికల్లో ఓడిపోయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే ముప్పేం లేదండి. ఐదేళ్ళు ఈ ప్రభుత్వం కొనసాగుతుంది. ఒకవేళ మధ్యలో వాళ్ళు అనుకొని వాళ్ళు ప్రభుత్వం కూలగొట్టుకుంటే అది వాళ్ళ కర్మ, మేమేం చేయలేం. కానీ ఐదేళ్ళు కొనసాగేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను గెలిస్తే ఈ విద్యావంతుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, కార్మికుల పక్షాన, రైతుల పక్షాన, తెలంగాణ సబ్బండ వర్గాల పక్షాన, తెలంగాణ పక్షాన నేను గర్జించగలుగుతా, గొంతెత్తగలుగుతా, గలమెత్తగలుగుతా, పోరాటం చేయగలుగుతా, ప్రభుత్వం మెడలు వంచి ప్రభుత్వం యొక్క దృష్టిని ఆకర్షించి ఒత్తిడి గురి చేసి తప్పకుండా ప్రజలకు న్యాయం చేయగలుగుతాం. అది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థితో సాధ్యం కాదు.
కాదంటారు.
ఆయన ఏమనంటే ప్రశ్నించే గొంతు అంటాడు. ఎవరిని ప్రశ్నించినావు నాయనా నువ్వు? ఐదు నెలలు అయింది.
మనకు ప్రశ్నలు ఇప్పుడు అయిపోయే సమాధానాలు కావాలంటారు అయితే.
హండ్రెడ్ పర్సెంట్ మేము వేసేటువంటి ప్రశ్నకు ఒక్క సమాధానం లేదు ఇప్పటివరకు. ఇప్పుడు నిరుద్యోగ భృతి అన్నారు, దాని ఊసు లేదు. జాబ్ క్యాలెండర్ అన్నారు, దాని ప్రకటన లేదు. రెండు లక్షల పోస్టులకు సంబంధించిన జాబ్ నోటిఫికేషన్స్ అన్నారు, దాని మీద చర్చ లేదు. మెగా డిఎస్సి అన్నారు, దాని మీద కనీస ఊసు లేదు. డిఏలు అన్నారు, పిఆర్సీలు అన్నారు. ఈ రకంగా అనేక హామీలు ఇచ్చింది కదా. ఈ హామీల మీద ఎవరు ప్రశ్నించాలి మరి? ఆయన ప్రశ్నించగలుగుతాడా? ఆయన ప్రశ్నించి Revanthreddy గారిని ప్రశ్నించి కాంగ్రెస్ పార్టీలో ఉండగలుగుతాడా? ఒక్కరోజైనా ఉండగలుగుతాడా? But
అంత అంత నియంత అయినా?
డెఫినెట్లా definitely there is no doubt. అదే నేను నేను అసలు నన్ను నన్ను అభ్యర్థిగా పెట్టిందే క్వశ్చన్ చేయడానికి. KCR గారు టీఆర్ఎస్ పార్టీలో హేమాహేమీలు ఉన్నారు, సమ ఉజ్జీవులు ఉన్నారు, నాకంటే ఎక్కువ అనుభవం ఉన్నటువంటి, నాకంటే ఎక్కువ స్కిల్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును,
కానీ ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితికి, ఇప్పుడున్నటువంటి సందర్భానికి నేనే తగినటువంటి అభ్యర్థి అని చెప్పి వారు పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టాడు? కేవలం ఒక ప్రతిపక్ష నాయకుడిగా, ఒక ప్రతిపక్ష పార్టీ ప్రతినిధిగా ప్రజల పక్షమై పోరాటం చేయడానికి నేను కరెక్ట్ పర్సన్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. So my question is only to question the government and to bring answers and to bring solutions and to make sure that the justice is done to the needy.
and you're confident. So my question is, అంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మనకి పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా అయినాయి కాబట్టి ఎలా ఉంది అసలు, అంటే వాతావరణం ఎలా కనిపిస్తుంది ఈసారి? బహుశా ఒక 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 పెద్ద హైలోకి వచ్చి అందరూ గులాబీల జెండలమ్మ గులాబీల జెండ ఆ పాట పాడుకుని పాడుకుని సడన్గా పాట మాయం, గాయబ్. ఏమిటి ఫ్యూచర్, ఏమిటి, how does the environment look to you?
See, రెండు పర్యాయాల పాటు ఇంత సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళు ఎవరు లేరండి. KCR గారే ఉన్నారు, మీకు తెలిసినటువంటి విషయం. He's a very popular leader.
And it is yes
కానీ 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 సరే, పన్నెండు పనులు చేస్తే ఇంకో రెండు పనులు చేయలేదని, ఇంకొకరు ఇరవై పనులు చేస్తారేమో అని ఒక ఆశతో ఓట్లేసిండు అంతే తప్ప దాంట్లో పెద్ద విషయం ఏం లేదు. సరే, ఒక ఒకటి పాయింట్ ఐదు శాతం ఓట్లతో ఓడిపోయాను, అదేం పెద్ద ఓటమి కాదు కదా. మరి రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఎమ్మెల్యేల సంఖ్య ఎంత అండి? రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఎమ్మెల్యేల సంఖ్య ఏంది? ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఒక అపోజిషన్ పార్టీగా ముప్పై తొమ్మిది స్థానాలు గెలిచింది. Is it a rout? Definitely not, definitely not. It is it is it is a defeat, but it is not a rout.
Okay. So, um, uh, so what makes you think that the identity of the B R S is still, uh, you know, intact with the people?
See, తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటిది పేగుబంధం అండి. మనిషికి ఆత్మ ఎట్లాంటిదో తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీ కూడా అట్లాంటిది.
Mm.
కాబట్టి అజ్ఞానంతో కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, ఒక్క ఎలక్షన్లో ముప్పై తొమ్మిది స్థానాలు రాగానే అయిపోయింది ఇక బీఆర్ఎస్ పార్టీ ఉండదంటారు. ఏమైనా అర్థం ఉందా అసలు?
Mm.
మొన్న అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీలో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? ఐదుగురు ఉండే. ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదా? అసలు బీజేపీకి అసలు స్థానమే ఉండదన్నారు తెలంగాణలో.
Mm.
ఇప్పుడు బీజేపీకి
ఒక్కరే ఒక్కరే ఉంటారు అని అన్నారు, మరి బీజేపీ ఎదగలేదా? కాబట్టి ప్రజలు కోరుకుంటే ఎవరైనా నాయకులు అవుతారు, ప్రజలు కోరుకుంటే ఏ పార్టీ అయినా ఉంటుంది. తెలంగాణ ఉన్నంతకాలం బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది Hundred percent.
ఉంటుంది. Right. బీజేపీకి అసలు స్థానం ఉందనుకుంటున్నారా అసలు రాష్ట్రంలో? రాష్ట్ర ఎన్నిక ఏదైనా అవ్వచ్చు, అది ఎంపీలు కావచ్చు, అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, ఇప్పుడు పట్టభద్రుల ఇవి కావచ్చు, ఏదైనా.
సి ఇప్పుడు పాలిటిక్స్ is very dynamic, ఒకలాగా ఉండవు, మీకు తెలుసు. ఒక సంవత్సరం క్రితం కాంగ్రెస్ పార్టీ గురించి ఎవరు ఆలోచించలే, బీఆర్ఎస్ బీజేపీ ఆల్టర్నేటివ్ అవుతుంది అనుకున్నారు.
అవును.
బీఆర్ఎస్ఏ గెలుస్తుంది కానీ బీజేపీ ఆల్టర్నేటివ్గా ఉంటుంది అని అనుకున్నారు. ఆరు నెలల్లో చాలా తేడా వచ్చింది, కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అసలు బీఆర్ఎస్ పార్టీ ఉండదన్నారు. మళ్ళీ లోక్సభ ఎన్నికలు వచ్చినాయి, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఒక బలమైనటువంటి ఒక పోటీ ఇచ్చింది. ఇది వాస్తవం. వాళ్ళు ఒప్పుకుంటే ఒప్పుకున్నారు, లేకపోతే లేదు. ప్రజల్లో తిరుగుబాటు వచ్చిందండి. కాంగ్రెస్ వస్తే కన్నీళ్ళు వస్తాయి, కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది, కాంగ్రెస్ వస్తే కరెంటు కోతలు వస్తాయి, కాంగ్రెస్ వస్తే కష్టాలు వస్తాయని చెప్పి KCR గారి మాటలు ఈరోజు నిజమైనవి. అందుకంటే రైతులు తిరగబడ్డారు, రైతాంగం మొత్తం తిరగబడి ఓట్లు వేస్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కకావికలమైంది. మీరు అనుకున్నంత ఈజీగా ఏముండదు లోక్సభ రిజల్ట్. చాలామంది అనుకుంటున్నారు మొత్తం ఏకపక్షంగా ఉంటుందని, అట్లా ఉండదు.
చాలా అంటే సింగిల్ డిజిట్ ఒకటి రెండు అని అన్నారు. బట్ రెండు మూడు సర్వేలు వచ్చాయి.
మాట్లాడతారు.
ఇంకొక సర్వేలో సిపాక్ వాళ్ళ సర్వేలో దాదాపు బీఆర్ఎస్కి డబుల్ డిజిట్ పది పదకొండు వస్తాయని చెప్తే అందరు ఆశ్చర్యపోయారు కూడా.
ఈ ట్రయాంగిల్ ఫైట్లో ఏదైనా జరగచ్చు, any anything can happen.
Anything can happen.
అద్భుతం జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
సరే రాకేష్ రెడ్డి గారు, మీరు బరిలోకి దిగి ప్రచారం చేస్తున్నారు. ఇది మామూలు ఎలక్షన్స్లో ప్రచారం కంటే కొంచెం డిఫరెంట్గా, కొంచెం సరళంగానే ఉంటుంది, because you'll be talking to set group of people కాబట్టి ఏం చెప్తున్నారు జనానికి?
నేను ఒకటి విషయం చెప్తున్నాను,
And and how is their response, అది కూడా చెప్పాలి మీరు. బీఆర్ఎస్ పట్ల మెమరీగా కానీ ఇంకోగా ఇంకో విధంగా కానీ what is their response?
మూడు అంశాలను నేను చాలా స్పష్టంగా తీసుకెళ్తున్నా ప్రజలకి. ఒకటి, పట్టభద్రుల ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది, చాలా ప్రత్యేకంగా ఉంటుంది, దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది.
అవును
ఎందుకంటే దీంట్లో కేవలం విద్యావంతులు, మేధావులు మాత్రమే ఓట్లు ఇస్తారు. వాళ్ళు ఎంతో విజ్ఞతతోని, విచక్షణతోని, వివేకంతోని ఆలోచించి మరీ ఒక తీర్పునిస్తారు. ఆ తీర్పు ఎప్పుడు కూడా సమాజానికి ఒక దిక్సూచిలాగా నిలుస్తూ ఉంది. గత పరంపర చూసినట్టయితే ఒక చుక్క రామయ్య గారు, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, ఒక ఎల్ఎస్ రాజు గారు, డాక్టర్ రాజేశ్వరరావు గారు, రామచంద్రరావు గారు, దిలీప్ కుమార్ గారు, లేదా పల్లా రాజేశ్వర రెడ్డి గారు, వీళ్ళు ఏ పార్టీకి చెందినటువంటి వాళ్ళైనా సరే వీళ్ళంతా కూడా విజనరీస్, థింకర్స్, ఇంటలెక్చువల్స్.
అవును యా
వీళ్ళు సమాజంలో ఒక సంక్షోభం ఏర్పడ్డప్పుడు దానికి దారి చూపగలిగేటువంటి ఒక సత్తా ఉన్నటువంటి వాళ్ళు, ప్రజలకు ఆదర్శంగా నిలిచినటువంటి వాళ్ళు. కాబట్టి ఏ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక జరిగినా కూడా ప్రజలు పదే పదే ఇలాంటి వాళ్ళనే గెలిపిస్తున్నారు. ఇప్పుడు కూడా అదే పరంపర కొనసాగుతున్న సంపూర్ణ విశ్వాసం నాకు ఉంది. ఎందుకంటే మండలి అనేది పెద్దల సభ. ఆ పెద్దల సభకు పెద్దరికాన్ని కా పెద్దల సభ యొక్క పెద్దరికాన్ని కాపాడేటువంటి వాళ్ళని పంపుతారు తప్ప దాన్ని అవమానపరిచేటువంటి వాళ్ళని పంపరు. పెద్దల సభలో హుందాగా రాజకీయాలు చేసేటువంటి వాళ్ళని పంపుతారు తప్ప హేవగింపు రాజకీయాలు చేసేటువంటి వాళ్ళని పంపరు. పెద్దల సభలో ఒక విజన్తో మాట్లాడేటువంటి వాళ్ళని పంపుతారు తప్ప పెద్దల సభలో బూతులు మాట్లాడి పెద్దల సభను బూతుల సభగా మార్చేటువంటి వాళ్ళని పంపరు. కాబట్టి ఆ రకంగానే ఆలోచించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. నెంబర్ వన్. నెంబర్ టూ, నేను చెప్తున్నది ఏంటంటే, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఓడిపోయినా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే ముప్పేం లేదు.
రైట్.
కానీ ఒకవేళ ఎమ్మె బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే తప్పకుండా నిరుద్యోగుల పక్షాన, విద్యావంతుల పక్షాన, విద్యార్థుల పక్షాన, తెలంగాణ సబ్బండ వర్గాల పక్షాన, తెలంగాణ పక్షంగా మేము కొట్లాడతాం, మేము పోరాటం చేస్తాం, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ నెరవేర్చే దిశగా ముందు తీసుకెళ్తాం, ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పి మేము చెప్తున్నాం. మేము అధికారం కోసం ఓట్లు అడుగుతలేమండి. మేము అడిగేది మీ తరపున మేము ప్రశ్నిస్తాం, మేము పోరాటం చేస్తాం, మీకు న్యాయం చేస్తామని మేము మేము ఓట్లు అడుగుతున్నాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మాకు నమ్మకం ఉంది. ఇది రెండవది. మూడవది నేను చెప్తున్నది ఏంటంటే, నేను ఒక రైతు బిడ్డను, ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన, ఎంతో కష్టపడి నేను బిట్స్ పిలానీలో అడ్మిషన్ పొంది అక్కడ ఒక గోల్డ్ మెడల్ సాధించి ఒక విద్యార్థి నాయకుడిగా ఎదిగి, దాని తర్వాత అమెరికా వెళ్ళి ఏడేళ్ల పాటు ఉద్యోగం చేసి పుట్టినగడ్డ రుణం తీర్చుకోవాలి, నా ప్రాంత ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఉద్దే ఉద్దేశంతో ఆ ఉద్యోగాన్ని తృణప్రాయంగా వదిలేసి వచ్చి నేను ప్రజాక్షేత్రంలో నేను రాజకీయాల్లో చేరిన తర్వాత పదకొండేళ్ళు నా కాండక్ట్ చూశాను ప్రజలు.
అవును, చాలా భుజానికి ఎత్తుకున్నారు మీరు పార్టీని, విషయాలని, ఇష్యూస్ని కూడా.
నేను అనేక సమస్యల మీద పోరాటం చేశాను. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఏది చేసినా నేను ప్రజల కోణంలో చేశాను.
అండ్ ఫ్రాంక్లీ అది థ్యాంక్లెస్ జాబ్ కదా.
Hundred percent you know it.
అంటే థ్యాంక్లెస్ అంటే మీకు ఏదో ఒకటి at the end of it వస్తే అది వేరే సంగతి, ఏమి రాకపోగా ఇప్పుడు అంటే ఈ అవకాశం ఇప్పుడు వచ్చింది మీకు.
But నాకు ఇప్పుడు అవకాశం ఇప్పుడు వచ్చింది కానీ నాకు గుర్తింపు వచ్చిందండి, ప్రజల్లో గుర్తింపు వచ్చింది, ప్రజల యొక్క ప్రేమ అనురాగాలను నేను పొందగలిగినాను. దాని కారణంతోనే ఈరోజు నా పోటీ చాలా సులభంగా ఉంది. కాబట్టి నేను అనేక సమస్యల మీద నాకు అవగాహన ఉంది. టీచర్ల సమస్యల మీద పోరాటం చేసిన, విద్యార్థుల సమస్యల మీద పోరాటం చేసిన, నిరుద్యోగ సమస్యల మీద నేను పోరాటం చేసిన, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, రైతులు, రైతు కూలీలు, కార్మికులు, ఈ అన్ని సమస్యల మీద అనేక సందర్భాల్లో నేను పోరాటం చేయడం జరిగింది. కాబట్టి ఆ క్రెడిబిలిటీ ఉంది నాకు, దాని మీద అవగాహన కూడా ఉంది. అర్హుణ్ణే ఎన్నుకుంటారు అనేటువంటి నమ్మకం కూడా నాకు ఉంది.
అని
సో ఈ మూడు అంశాలు నేను పదే పదే ప్రస్తావిస్తున్నాను. ఓటర్ల నుండి చాలా మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే వాళ్ళంతా విద్యావంతులే, నేను వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వాడిని, అంతా విద్యావంతులే కాబట్టి తప్పకుండా ఒక మంచి విద్యావంతునికి వెయ్యాలి అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు.
అవును,
ఈరోజు మిర్యాలగూడలో ఉదయం మేము ఇక్కడ గ్రౌండ్స్కి వెళ్ళి ప్రచారం చేస్తుంటే అక్కడ ఒక యంగ్స్టర్ కలిశాడు. నేను కలిసి నేను చెప్తున్నా, నేను ఇట్లా సో అండ్ సో అది అంటే, అన్న అవసరం లేదు, ఇది మండలి, ఇది ఎమ్మెల్సీ ఎన్నిక, మంచి విద్యావంతులు ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది, అది మాకు తెలుసు, మీరు మాకు ప్రచారం చేయాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళండి అని చెప్పడం జరిగింది. అట్లా ఎక్కడికి పోయినా కూడా చాలామంది స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి చెప్తున్నారు. So I'm very confident on this particular result.
Yeah, and మీరు బిట్స్ పిలాని గోల్డ్ మెడలిస్ట్ కాబట్టి ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్ సీజన్ నడుస్తుంది. రాకేష్ రెడ్డి గారు, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి. అంత గోల్డ్ మెడల్ సాధించి కూడా మీరు జస్ట్ ప్రజా జీవితంలోకి రావాలనే సంకల్పంతో రావడం and giving up so many years of your career, లేకపోతే మస్తు పైసలు వస్తుండే కదా అమెరికాలో ఉండుంటే ఈ పాటికి, అవన్నీ వదులుకుని వచ్చారు. సో విద్యార్థులకి మీరు ఇచ్చే సూచనలు చెప్పండి, ఎలా చదవాలి, ఏమిటి, what is the best way to study?
అంటే ఈ రోజుల్లో ఎట్లయిపోయిందంటే చదువు అంటే కేవలం పుస్తకాలు అది కాదు. చదువు అంటే సమాజాన్ని చదవడం, చదువు అంటే మంచి సంస్కారాలు, మంచి పద్ధతులు అవి నేర్చుకోవడం, మంచి చెడు ఏంటిది అనేది విచక్షణతోనే మనం ఎదగడం, ఇది నిజమైనటువంటి చదువు.
Correct.
సరే, నేను పేరుకు బిట్స్ పిలానీ బిట్స్ పిలానీలో గోల్డ్ మెడలిస్ట్ అయి ఉండొచ్చు, కానీ దానికంటే ఎక్కువగా నేను సమాజాన్ని చదివినా నేను యూనివర్సిటీలో ఉన్నప్పుడు, అది చాలా ముఖ్యమైనటువంటిది. సరే, ఈ రోజుల్లో ఏంటంటే ninety percent ninety five percent ten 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 C G P A వస్తే కూడా అది పెద్ద విషయం కానట్టుగా ఉంది. కాబట్టి ఈ అకాడమిక్ స్టడీస్ విషయంలో పెద్ద నేను సూచనలు చేయాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళకి అందరికీ తెలుసు.
అందరూ
బట్ దాంతోపాటు నేను తల్లిదండ్రులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే personality development is very important.
Correct.
ఆ పర్సనాలిటీ కనుక సరిగ్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనం ఒక మంచి పౌరునిగా ఎదుగుతాం, ఒక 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 బాధ్యత కలిగినటువంటి ఒక వ్యక్తిగా మనం ఎదుగుతాం. అది చాలా ముఖ్యం. ఈ స్టడీస్తో పాటు పర్సనాలిటీ డెవలప్మెంట్, దాంతోపాటు కమ్యూనికేషన్ స్కిల్స్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎందుకంటే ఇప్పుడు చదువుకుంటున్నటువంటి వాళ్ళు మొత్తం ప్రపంచాన్ని చూసి వచ్చేటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా.
అవును,
మా జనరేషనే మేము ఇంతమంది అమెరికా వెళ్తే ఇప్పుడు చదువుకుంటున్నటువంటి వాళ్ళు తప్పకుండా ప్రపంచాన్ని చుట్టొచ్చేటువంటి వాళ్ళే. కాబట్టి మంచి communication skill skills and tech skills కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ దిశగా వాళ్ళ నైపుణ్యాన్ని పెంచితే బాగుంటుంది.
రైట్. రాకేష్ రెడ్డి గారు, జాతీయవాదం అన్నారు ఇందాక, ఒక్కసారి అదేమిటో మాకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారా?
జాతీయవాదం అంటే ఇది మన దేశం, మన దేశ సంస్కృతి, మన దేశ సంస్ సాంప్రదాయాలు, మన దేశ బార్డర్లను మనం కాపాడుకోవాలనుకోవడమే. దానికి అనేక అర్థాలు, అనేక రకరకాల దాని మీద చర్చ జరుగుతుంటుంది. బట్ ఇప్పుడు ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ ఏంటంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని హామీలు ఇచ్చినా కూడా ఎన్ని హామీలు ఇచ్చినా కూడా ఏ ఒక్కటి నెరవేర్చకుండా ముఖ్యమంత్రి గారు పేగులు మెడకేసుకుండా పండబెట్టి తొక్కుతా, నీ గో నీ గుడ్లు తీసి గోళీలు ఆడతా, మా ప్యాంట్ల తొడలు తొండలు తొడిగిస్తా, ఈ రకమైనటువంటి భాష ఇది సరైనటువంటిదా?
రైట్.
ఏ ఒక్క హామీ నెరవేర్చరు, పైగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు.
వాళ్ళ వాళ్ళ సంస్కారాలు అవి నిజంగానే.
ఎస్,
అంటే ఎవరికైనా అట్లా బాగా మాట్లాడితే చాలా బాధపడాల్సిన విషయం.
ఎగ్జాక్ట్.
అఫ్ కోర్స్ అంటే అన్ని పార్టీలలో అలాంటి నాయకులు ఉండుండొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు నిర్ణయించుకుని ఇలాంటి కుసంస్కారాన్ని పక్కన పెట్టాలి ఖచ్చితంగా. అండ్ ఇక్కడ మీ ప్రత్యర్థుల్లో ప్రేమేందర్ గారు కూడా మిమ్మల్ని బాగా విమర్శించినట్టున్నారు మొన్న, నిన్న మొన్న.
నేను అసలు ఆయన ఆయన గురించి పట్టించుకోవట్లేదు.
పట్టించుకోవట్లేదు. సరే, Teenmar Mallanna గారు ఆయన విమర్శలకి పెట్టింది పేరు, care of address
He's countless. నే I'm in a straight fight with Congress party definitely.
Congress party.
So ప్రజలు బేరీజ్ వేసుకుంటున్నారు, what is Congress party's candidate and what is B R S party's candidate. ఆయన వ్యక్తిత్వం ఏంది, ఈయన వ్యక్తిత్వం ఏంది, ఆయన చరిత్ర ఏంది, ఈయన చరిత్ర ఏంది, ఆయన కాండక్ట్ ఏంది, ఈయన కాండక్ట్ ఏంది అని చెప్పేసి ఈరోజు చాలామంది చర్చించుకుంటున్నారు. తప్పకుండా ఈ ఎన్నికల్లో అది కూడా ఒక ప్రధాన అంశంగా మారుతుంది, there is no doubt. ఎందుకంటే స్వయంగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా సభలో చెప్పారు, పార్టీనే కాదు మీరు అభ్యర్థిని కూడా చూడండి, మేము ఒక యువకుని పెట్టాము, ఒక విద్యావంతుని పెట్టాము, ఒక పోరాటాలు చేసి హుందాగా పోరాటం చేసి ఒక అవగాహన కలిగినటువంటి ఒక వ్యక్తిని, ఒక పోరాట పని పటిమ కలిగినటువంటి వ్యక్తిని పెట్టాము, కాబట్టి మీరు ఆలోచించండి అని చెప్పి వారు ప్రతి సభలో కూడా చెప్తున్నారు. డెఫినెట్లీ
అడగందే అమ్మ కూడా అన్నం పెట్టదు. అడగాలి అంటే, కడిగి పారేయాలంటే, ప్రభుత్వాన్ని నిలదీయాలంటే, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు అనే మాట గుర్తు చేయాలంటే ఇగో దమ్మున్న Enugula Rakesh reddy లాంటి నాయకుడిని గెలిపించి శాసన మండలికి పంపండి.
పార్టీ ఇంపార్టెంటే, వ్యక్తి కూడా ఇంపార్టెంటే. ఆ రెండింటిని జోడించి బేరీజు వేసుకొని మరి తప్పకుండా ప్రజలు ఓట్లు ఇస్తారు. సి ప్రశ్నించే గొంతు ప్రశ్నించే గొంతు అని చెప్పి గొంతు చించుకుంటున్నారు కొంతమంది.
అవును,
నేను కూడా ప్రశ్న వేసిన, కానీ నా ప్రశ్న ప్రజల కోసం తప్ప నా ప్రశ్న పైసల కోసం కాదు. నా పోరా నా పోరాటం ఒక పరిష్కారం కోసం తప్ప నా పోరాటం పైత్యం కోసం కాదు. నా ఆరాటం ఒక ఆశయం కోసం తప్ప నా ఆరాటం ఆదాయం కోసం కాదు. నా నా మాట ఒక విజన్ కోసం తప్ప నా మాట వ్యూస్ కోసం కాదు. Youtube లో, ఫేస్బుక్లో లైక్ల కోసమో, కామెంట్ల కోసమో, షేర్ల కోసమో రాజకీయం చేసేటువంటి వాడిని కాదు నేను. నేను ప్రజల కష్ట సుఖాలను షేర్ చేసుకోవడానికి, వాళ్ళ అభిమానాన్ని చూరగొని తెలంగాణ ప్రాంతాన్ని ముందు తీసుకెళ్లడం కోసం మేము రాజకీయాలు చేస్తాం. నేను హుందాగా రాజకీయాలు చేస్తే తప్ప హేవగింపు రాజకీయాలు చేయను. నేను ఒక విషయ పరిజ్ఞానంతోనే వాదన చేస్తే తప్ప వితండవాదం చేసి వికారం పుట్టించే విధంగా నేను వాదన చేయను. కాబట్టి తేడా అనేది చాలా స్పష్టంగా ఉంది, ప్రజలు నిర్ణయించాలి ఇప్పుడు అంతే.
రైట్. సో పట్టభద్రుల ఎన్నికని మీరు కైవసం చేసుకుని ఈ స్థానాన్ని ప్రజల ముందు గెలిచి చూపిస్తారంటున్నారు. అయితే వంద శాతం
వంద శాతం వంద శాతం ప్రజలు నాకు అవకాశం ఇస్తారు.
తప్పకుండా
మేము అధికారం కోసం అడుగుతలేం కదా, మేము అడిగేది దేనికోసం? మీ పక్షాన మేము పోరాటం చేస్తాం, మీకు ఇచ్చినటువంటి హామీల గురించి మేము ప్రశ్న వేస్తాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం, మీకు న్యాయం చేస్తామని చెప్తున్నాం తప్ప మీకు ఇప్పుడు మమ్మల్ని గెలిపియండి, మేము ముఖ్యమంత్రి అవుతాం, మమ్మల్ని గెలిపియండి, మా ప్రభుత్వం వస్తుంది మేము చెప్తలేం కదా.
వాళ్ళ తరఫున. రైట్, అదే
మీరు ప్రభుత్వాన్ని ఎట్లాగో గెలిపించారు, ఆ ప్రభుత్వం ఉంటుంది కదా ఐదేళ్ళు, మీకోసం కొట్లాడే అవకాశం మాకు ఇవ్వండి అని మాత్రమే మేము అడుగుతున్నాం.
రైట్. రాకేష్ రెడ్డి గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, చాలా సంస్కారవంతంగా మాట్లాడుతున్నారు.
Yes,
మీకు జరిగిన అన్యాయం కావచ్చు, ఇంకా ఏం పేరు పెట్టాలో తెలియదు, కానీ డిసప్పాయింట్మెంట్ తప్పకుండా అది నెరవేరి, అంటే తీరి దాని డిసప్పాయింట్మెంట్ నుంచి మీరు బయటకు వచ్చి తప్పకుండా మీ లక్ష్యం అలాగే ప్రజల కోసం మీ ఆశయం ఏదైతే ఉందో అది నెరవేరాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రజలు విజ్ఞులు, తప్పకుండా సరైన ఓటే వేస్తారు. నమస్కారం అండి.
thank you.